అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇష్టదేవత యందు సజీవ భావం స్థిరంగా లేకపోవడం వల్ల తీవ్ర ఏకాగ్రత, మనోనిగ్రహం, తాదాత్మ్య భావం మనకు చేకూరడం లేదు. ఎంతవరకు ఇష్టదేవత యందు సజీవ భావం స్థిరమవ్వదో అంతవరకు పైవేవి మనకు లభ్యమవ్వవు. అంతేకాకుండా జపించే మంత్రం కూడా తొందరగా ఫలించదు. ఇష్టదేవత యందు సజీవ భావం లేకుండా కొన్ని లక్షల జపం చేసిన నామమాత్రమే అవుతుంది. అందువల్ల ముందు సజీవ భావం స్థిరమవుటకు ఇష్టదేవత చిత్రపటాన్ని ఎదురుగా ఉంచుకొని తదేక దృష్టితో తనివి తీరా ఇష్టదేవత రూపాన్ని ఒక గంట వరకు చూస్తూ మంత్రాన్ని జపించాలి. ఎంతెంత ఎక్కువ గంటల సమయం ఇష్టదేవత రూపాన్ని చూస్తూ సాధన చేస్తామో అంతంత ఎక్కువ ఇష్టదేవత యందు సజీవ భావం స్థిరమవుతుంది. అంతేకాక ఇష్టదేవత రూపం ప్రత్యక్షంగా అనుభవంలోకి వస్తుంది. అప్పుడు మంత్రసాధన ఫలించి మంత్రము సిద్ధిస్తుంది. తాత్పర్యమేమనగా సజీవంగా ఇష్టదేవతను చూడగల సామర్థ్యాన్ని పెంచుకున్నప్పుడు మన మంత్రసాధన తొందరగా ఫలవంతమవుతుందని అర్థం. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.